All welcome back to our channel. This is Tejaswinireddy. అందరూ ఎలా ఉన్నారు? ఇవాళ చూపించబోయే రెసిపీ వచ్చేసి రెగ్యులర్గా చేసుకునే మోస్ట్ upma అండి. ఇంట్లోనే ఈజీగా ఎలా చేసుకోవాలి టేస్టీగా. కొంతమందికి తడిగా ఇష్టం, కొంతమంది పొడి పొడిగా ఇష్టం. ఇలా ఈ విధంగా చేస్తే మీకు upma చాలా టేస్టీగా వస్తుంది. వీడియోలోకి వెళ్దాము. ముందుగా ఒక కడాయి తీసుకొని అందులో ఒక స్పూన్ గీ వేసుకొని క్యాష్యూ నట్స్ వేయించుకోవాలి. ఈ క్యాష్యూ నట్స్ కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేయించుకొని ఒక బౌల్లోకి తీసుకుందాము. ఇప్పుడు అదే కడాయిలో ఒక హాఫ్ కప్ ఆయిల్ వేసుకొని తాలింపు గింజలు వేసుకోవాలి. ఆవాలు, మినపప్పు, శనగపప్పు, ఎండుమిర్చి ఇవన్నీ వేసుకొని వేయించుకోవాలి. ఉప్మాలో మోస్ట్ ఇంపార్టెంట్ తాలింపు గింజలేనండి. ఎక్కువ వేసుకుంటే చాలా బాగుంటుంది. కొంచెం కరివేపాకు, అల్లం ముక్క ఒక ఇంచు వే కట్ చేసుకొని వేసుకోవాలి. ఉల్లిపాయ, పచ్చిమిర్చి, నేను ఇక్కడ ఒక ఉల్లిపాయ తీసుకున్నాను, నాలుగు పచ్చిమిర్చి తీసుకున్నాను. ఉల్లిపాయలు వేగిన తర్వాత లైట్గా టమాటోస్ వేసుకొని వేయించుకోవాలి. ఈ టొమాటోస్ మగ్గేంత వరకు ఉంచుకొని మగ్గిన తర్వాత నేను ఇక్కడ ఒక కప్పు బొంబాయి రవ్వ తీసుకున్నాను. ఈ బొంబాయి రవ్వని పచ్చివాసన పోయేంత వరకు వేయించుకుందాము. నాకు ఇక్కడ ఈ బొంబాయి రవ్వ వేయించుకోవటానికి minimum three minutes to four minutes పట్టింది. మాడకుండా మంచిగా లో ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. Upma ఇష్టపడని వాళ్ళు కూడా ఈ upma తిని చూసి చాలా బాగుంది, మళ్ళీ చేయని కూడా అంటారు. ఈ విధంగా బొంబాయి రవ్వను కూడా వేయించుకున్న తర్వాత ఇందులో హాట్ వాటర్ పోసుకోవాలి. నేను ఇక్కడ ఒక కప్పు బొంబాయి రవ్వకి four and half cups water పోసుకున్నాను. ఇది ఉండలు లేకుండా మంటను లో ఫ్లేమ్లో పెట్టుకొని బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత సరిపడినంత ఉప్పు వేసుకొని కలుపుకుందాము. ఉప్మాలోకి చట్నీస్ కానీ సాంబార్ కానీ కారపొడి విత్ లెమన్ వేసుకుంటే చాలా అంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు మీకు ఇంకొంచెం వాటర్ కావాలంటే ఇందులో యాడ్ చేసుకోవచ్చండి. గట్టి పడకుండా కొంచెం లూజ్గా కావాలనుకున్న వాళ్ళు కొంచెం వాటర్ యాడ్ చేసుకోవచ్చు. వద్దనుకుంటే ఇంకా ఇలానే చేసుకోండి. ఇందాక వేయించుకున్న జీడిపప్పు వేసుకొని కొంచెం కొత్తిమీర వేసుకొని సర్వ్ చేసుకోవటమేనండి. నేను ఇప్పుడు పైన నెయ్యి వేసుకొని కారపొడి వేసుకొని తింటున్నాను. అంతేనండి. నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. ఇంకా మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటే మీకు నా రెగ్యులర్ అప్డేట్స్ మీకు వస్తాయి.